తాగుతున్నాం తాగుతున్నాం. అక్కడ దిగుతుంటే కనపడింది మా ఖమ్మం జిల్లా.
కాదు, మద్యం మాఫియా ప్రభుత్వం. ఇది కూటమి ప్రభుత్వం కాదు, కూటమి ప్రభుత్వం కానే కాదు.
ఇదేమి రాజ్యం?
మద్యం మాఫియా రాజ్యం,
ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం?
మద్యం మాఫియా రాజ్యం,
ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం?
మద్యం మాఫియా రాజ్యం.
సీఎం!
Down down.
CM!
ఏంటప్పుడు ఎన్ని గంటలకి ఓపెన్ చేయాలి షాప్ మామూలుగా? ఉదయం పది గంటలకి. ఎన్ని గంటలకు తెరిచాం మనం? ఇప్పుడు ఆరైంది. నాకున్న సమాచారం మేరకు ఐదున్నర మునుపే షాపును ఓపెన్ చేసేసారు, నిజమేనా? తంతునంతా కూడా నిజమేనా? ఎవరు ఎక్సైజ్ వాళ్ళు కానీ వీళ్ళు అబ్జెక్ట్ చేసింది కానీ ఇలాంటివి ఏం జరగలే, రారు అంతే కదా?
మాట్లాడుతున్నాడు చూడు.
అంటే మామూలు ఇస్తున్నారు వాళ్ళు, ఎందుకు వస్తారు?
ఎవరు షాప్ ఓనర్ ఎవరు?
ఏ రోజునన్నా
కంకణాలు.
కంకణాల రోజు ఇది ఈ షాప్ కంకణాల ఎక్సలెంట్. సరే ఇంకేం చేస్తావులే ఇంకా ఇప్పుడు, ఇంకా తెరిచి ఉంచింది నిజం కదా, అప్పుడు బయటకు పోతారా?
అది వదిలేసి హైదరాబాద్ తెల్లవారు నాలుగు
ఇప్పుడే దిగినారా? ఎప్పుడు దిగినారు? ఎన్ని గంటలకు దిగినారు? దర్శనానికి వచ్చావా? గుండు కంటే మునుపు వీడు వచ్చి మంది వేస్తున్నావు.
ఆహా, ఇక్కడ స్ప్రే చేసి ఇక్కడ స్నానం చేసి ఇక్కడ వండుకొని పొద్దున పోవాలి.
ఏడా మా వైపు
బాబు.
అన్నా రండి.
లోపలికి వెళ్ళిపో, లోపలికి లోపల పోండి, లోపలికి.
పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి తిరుపతిని పూర్తిగా మద్యంతో ముంచెత్తుతున్నారు. రైల్వే స్టేషన్కి ఆనుకుని ఉన్నటువంటి మద్యం దుకాణంలో మనం ఉన్నాం. ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఉదయం పది గంటల తర్వాత తెరుచుకోవాల్సినటువంటి షాపులు ఐదు గంటలకే తెరుచుకుంటున్నాయి. ఆ మాటకు వస్తే ఇరవై నాలుగు గంటల పాటు తిరుపతిలో విచ్చలవిడిగా మద్యం దొరికేటటువంటి అవకాశం ఉంది. గుడులు బడులు తెరుచుకోక మునిపే మద్యం షాపులు తెరుచుకుంటున్నాయి. లక్షలాది మంది యాత్రికులు వచ్చేటటువంటి రైల్వే స్టేషన్కి ఆనుకుని ఉన్నటువంటి ఈ షాపులో దేవుడి దర్శనంకి వచ్చేటటువంటి వాళ్ళు మొదట చూసేటటువంటి దృశ్యం తాగుబోతుల్ని, మద్యం షాపుల్ని. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు బయట నుంచి వచ్చినటువంటి వ్యక్తులు కూడా ఇద్దరు ముగ్గురు మాట్లాడినారు. మేము దర్శనానికని వచ్చినాం, కానీ దిగంగానే మద్యం షాపును చూసి ఇక్కడికే వచ్చి తాగుతున్నాం అని చెప్పి తెంపారిగా చెప్తున్నారు. ఇది కేవలం ఇక్కడ మాత్రమే కాదు, తిరుపతిలో ఉన్నటువంటి అన్ని షాపుల పరిస్థితి ఇలానే ఉంది. పర్మిట్ రూములకు పర్మిషన్లు లేవు అని పేపర్లకే పరిమితమైనాయి, కానీ ఇక్కడ చూస్తే పెద్ద బార్ల సెటపే ప్రతి మద్యం షాపు దగ్గర వెలిసి ఉంది. పుణ్యక్షేత్రమైనటువంటి తిరుపతిలోనే ఇలాంటి పరిస్థితులు ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా మిగతా షాపులు ఎలా ఉన్నాయో ఒకసారి ఆలోచించవచ్చు. చంద్రబాబు నాయుడు గారు ఎల్లప్పుడూ సంపద సృష్టిస్తానని చెప్తుంటారు. అంటే సంపద సృష్టి అన్నది మద్యం ప్రియుల దగ్గర నుంచి తీసుకుని వాళ్ళ కుటుంబాలని చిదిమేయడమా అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది.